జీసస్లో నాకు స్పెషల్గా అనిపించింది ఏంటంటే, వేరే ఏ ఫిలాసఫీలో ఏ మతంలోనూ ఎక్కడా లేనిది క్షమించే గుణం. ఆయన కరుణామయుడనే అంటారు ఆయన్ని. సో ఆ లక్షణాన్ని అంత పరాకాష్ఠకు తీసుకెళ్లడంలో నేను వేరే ఎక్కడా నేను చదువుకున్న పురాణాల్లో కానీ హిస్టరీలో కానీ ఎక్కడ నేను తెలీదు. అది నాకు చాలా బాగా నచ్చింది. సో ప్రతి రికార్డింగ్లోనూ ఆయన్ని స్మరించుకోవడం నాకు అలవాటు. మా గురువుగారు రాజమణి గారు కూడా అదే అలవాటు. ఒకసారి ఆయన సైలెంట్గా ప్రేయర్ అనుకుని అప్పుడు టేక్ వెళ్తాం అనమాట. నేను కంపోజ్ చేసిన రారాచంద్రుడు అనే ఆల్బమ్ నుంచి ఒక చిన్న పల్లవి. నీదెంతో కరుణ కరుణామయా, నీదెంతో జాలి నజరేయా నజరేయా నజరేయా. ప్రభువా మా పాప ప్రక్షాళనముకై.